నేను తప్పే చేశానో ఒప్పే చేశానో నాకైతే తెలియదు, కానీ నేనైతే ఒక అబ్బాయిని లవ్ చేశాను. అబ్బాయి అయితే ఆల్రెడీగా లవ్లో మోసపోయి ఉన్నాడు ఒక అమ్మాయి వల్ల. నేను ఆ అబ్బాయిని ఇష్టపడ్డాను. ఇష్టపడ్డం అంటే మామూలుగా కాదు, అట్టా ఇట్టా కాదనమాట. అంత ప్రాణంగా ప్రేమించాను నేను అబ్బాయిని. ఒక ఆరు నెలలు ఒక ఆరు నెలల పాటు అబ్బాయికి అబ్బాయి వెనకాల తిరిగాను. నేను నిన్ను లవ్ చేస్తున్నాను, నిన్ను పెళ్లి చేసుకుంటాను, అది ఇది అని చెప్పేసి ప్రపంచంలో ఇంకా నాకు ఎవరు అబ్బాయిలే దొరకనట్టుగా. అబ్బాయి ఏమో నా లవ్ని అయితే యాక్సెప్ట్ చేయలేదు. ఇంకా నా పోరు భరించలేక అబ్బాయి ఏదో కోర్సు నేర్చుకుంటానని చెప్పేసి హైదరాబాద్ పారిపోయి వచ్చేసాడు అక్కడి నుంచి. నాకేమో అబ్బాయి ఎక్కడికి వెళ్ళాడు ఏంది ఏమీ తెలియదు, నాకు చెప్పేవాళ్ళు కూడా ఎవరు లేరు. రోజు ఏడ్చేదాన్ని నేను అబ్బాయి వాళ్ళ ఇంటి చుట్టూ తిరిగేసి, బయట నుంచి చూసి ఉన్నాడా లేడా అనేది అట్లాగా నా బాధ చూడలేక ఇంకా వాళ్ళ ఫ్రెండ్ ఒక అబ్బాయి ఉంటే అబ్బాయి నాకు చెప్పాడు, అబ్బాయి ఇట్లాగ వేరే కోర్సు నేర్చుకునేదానికి హైదరాబాద్ వెళ్ళాడు, పలానా ఇన్స్టిట్యూట్ అని పేరు చెప్పాడు నాకు. ఆ అబ్బాయి కోటి దండాలు పెట్టుకొని నేను మా అమ్మ వాళ్ళతో చెప్పాను, మా నేను ఇట్లాగా ఏదన్నా చే నేర్చుకుంటాను, అక్కడైతే జాబులు తొందరగా వస్తాయంట అది ఇది అని చెప్పి నేను చెప్పని కథ లేదు మా అమ్మ వాళ్ళకి. అన్ని కథలు చెప్పి లాస్ట్కి మాకు ఇక్కడ తెలిసిన వాళ్ళు ఉంటే హైదరాబాద్లో మా నాన్న వాళ్ళతో మాట్లాడి వాళ్ళ ఇంట్లో ఉండి నేను చదువుకునేలాగా ఏర్పాటు చేశాడు. నేనేమంటే వాళ్ళ ఇంట్లో రెండు రోజులు ఉండి, అంకుల్ నాకు చాలా దూరం అయిపోతుంది అక్కడికి ఇన్స్టిట్యూట్కి, నేను ఆడన్నా హాస్టల్లో చేరతానని చెప్పి మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి వచ్చి హాస్టల్లో జాయిన్ అయ్యాను. ఇంకా హాస్టల్లో జాయిన్ దగ్గర అయిన దగ్గర నుంచి నేను వేట స్టార్ట్ చేశాను ఈ అబ్బాయి కోసం, ఎక్కడున్నాడు ఏం చేస్తున్నాడు అని చెప్పేసి. ఆ ఇన్స్టిట్యూట్ అడ్రస్ మనకు తెలియకపోయేది, ఎక్కడో జూబ్లీ హిల్స్ బంజారా హిల్స్ అన్నారు. నాకు హైదరాబాద్ కొత్త, నేనేమో లంగా ఓణి వేసుకొని దిగేశాను పల్లెటూరు నుంచి. అందరూ నన్ను విచిత్రంగా చూసేవాళ్ళేను అక్కడ. నాకేం అర్థం కాలేదు, ఏడున్నాడు ఏం చేయాలి అని చెప్పేసి. ఒక అక్క ఉండేది మాకు హాస్టల్లో, అక్క చెప్పింది నాకు, పలానా నెంబర్ బస్సు ఎక్కు, పలానా పలానా దగ్గర దిగు, ఇట్లా పో అని చెప్పేసి. తర్వాత ఏం జరిగింది, నేను ఆ అబ్బాయిని అక్కడ కలుసుకున్నానా లేదో చెప్తాను తర్వాత.